అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే చపాతీలో ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే శనగపప్పు, క్యాబేజీ, ఆలుగడ్డ మూడు కాంబినేషన్లో మనకి చపాతీకి, రైస్కి దేనికైనా బాగుంటుంది. కానీ నేను చపాతీకి చేస్తున్నాను. ఫస్ట్ ఒక లవంగా, ఒక యాలకు, చిన్న చెక్క ముక్క, ఒక ఆకు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత చక్కగా ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గిపోద్ది కదా. శనగపప్పు ఒక అరగంట నానబెట్టి ఉంచాను. అరగంట నానబెడితే చక్కగా మనకి, అయినా నేను రోజు కుక్కర్లోనే చేస్తున్నాను. కుక్కర్లో చేసినా కూడా ఒక అరగంట నానబెడితే పప్పు అనేది టెండర్గా లేకుండా, కుక్కర్లో ఉడికిన బద్ద బద్దలా లేకుండా బాగుంటుంది అనమాట. అలా అని స్మాష్ అయిపోకూడదు, అలా అని బాగా పలుకు ఉండకూడదు. పప్పు ఉడికిపోవాలి, కానీ పప్పులా ఉండాలి. అలా అయితేనే మన కర్రీ టేస్ట్గా ఉంటుంది. పప్పు ఉడకకుండా బద్ద పలుకున్నా బాగోదు, పప్పు స్మాష్ అయిపోయినా బాగోదు. అది పర్ఫెక్ట్గా చెయ్యాలన్నమాట. అందుకే ఒక అరగంట నానబెడితే అది పర్ఫెక్ట్గా 2 విజిల్కి మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ అవన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా, కడిగి పెట్టుకున్న కట్ చేసుకున్న క్యాబేజీ ఉంది, అది చిన్నవి 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. ఈ మూడు ఆటల కాంబినేషన్లో మీరు చేసి చూడండి, కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా చపాతీలు ఎన్ని తింటామో మనకే తెలీదు. వీళ్ళు చక్కగా 2 తిందామన్న వాళ్ళు 3-4 తింటారండి. అంత కమ్మగా టేస్ట్గా ఉందన్నమాట కర్రీ. చక్కగా క్యాబేజీ, ఈ ఆలుగడ్డ కూడా ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. తర్వాత నేను శనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసి చక్కగా మనకి ఒక్క నిమిషం అటు ఇటు మగ్గబెట్టామనుకో. నేను దీంట్లో సింపుల్గా హెవీ మసాలాలు ఏం వాడట్లేదండి. ఒక స్పూను, చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. తర్వాత మనం మొన్న గరం మసాలా వీడియో పెట్టాను కదా, ఆ గరం మసాలా ఒక పావు స్పూన్ వేస్తాను అంతే. ఎక్కువ మసాలా డామినేట్ చేయకూడదు కర్రీ అనేది. మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మనకి కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. కారం కూడా ఎక్కువ స్పైసీ వేయకూడదండి, ఎందుకంటే చపాతీ కదా. ఒక స్పూన్ కారం వేసాను, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పావు స్పూన్ గరం మసాలా వేసాను, ఒక టీ గ్లాసుడు వాటర్ పోసాను. పోసి చక్కగా మనం విజిలు రెండంటే రెండే పెట్టండి. 2 విజిల్కి కూర అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది ఒక్క 2-3 నిమిషాలు నీరు వాటర్ ఇంకే వరకు అలా ఉంచితే మనకి గ్రేవీగా రెడీ అయిపోతుంది. కూర అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువైందని నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసి చక్కగా నీరు ఇంకే వరకు ఒక 2 నిమిషాలు ఉంచితే చక్కగా గ్రేవీ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం కరివేపాకు వేసాను. కూర అయితే రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.